We want justice. We want justice. జిందాబాద్ జిందాబాద్. వైద్యుల భద్రత, వైద్యుల భద్రత.
మహిళల పట్ల దౌర్జన్యాలు. We want justice. We want.
తెలుపుతారనేసి అందరూ చేస్తూ ఉంటే.
భారత కమ్యూనిస్ట్ పార్టీ జరు నిరసన తెలియజేస్తున్నారంటే.
ఈ నెల తొమ్మిదవ తేదీ కోల్కతాలో ఒక మెడికల్ కాలేజీలో ఒక డ్యూటీ డాక్టర్ మీద అవాంఛనీయ ఒక సంఘటన జరిగింది. సిబిఐకి ఈ కేసుని హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత సిబిఐ ఎప్పుడైతే ఎంటర్ అయిందో అక్కడ ఉండే ఎవిడెన్సెస్ అన్ని ట్యాంపర్ చేయడం కోసం అక్కడ ఉండే లోకల్ గూండాస్ కావచ్చు, పొలిటికల్ పార్టీ అసోసియేషన్తో ఉండే కొంతమంది రౌడీలు కావచ్చు, ఏం చేశారంటే వాళ్ళందరూ కూడా ఆ హాస్పిటల్ ప్రిమిసెస్ మొత్తాన్ని బద్దలు కొట్టి ఎవిడెన్స్ అనేది లేకుండా చేయడానికి ట్రై చేస్తున్నారు. అక్కడ ఉండే డాక్టర్స్ అందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తుంటే నూట యాభై వంద మంది అక్కడ మీద పడిపోయి నిన్న తలకాయలు బదులు కొట్టేశారు అందరికీ, ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. ఒక న్యాయం జరగటం కోసం ఈ భారతదేశంలో మనం బుల్లెట్ ట్రైన్లు ఇంకొకటి ఇంకొకటి అని ఈరోజు కనుగొనే ఇంత టెక్నాలజీ ఉన్న ఈ కాలంలో ఒక దోషిని శిక్షించడం కోసం ఇంత రోడ్ల మీదకి వచ్చే డాక్టర్లందరూ నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఏంటి? ఒక నింది ఒక నిందితుడిని నిందించడం కోసం ఈ జ్యుడిషియల్ సిస్టము ఎప్పుడూ కూడా ముందంజలో నిలబడి వాళ్ళందరినీ శిక్షించాలి. కానీ మధ్యలో ఉండే కొన్ని పొలిటికల్ పార్టీస్ కావచ్చు, లేకపోతే సిస్టమ్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే కొన్ని సిస్ ఇది కావచ్చు, పవర్స్ కావచ్చు, ఎవిడెన్సెస్ని ట్యాంపర్ చేయాలని ట్రై చేస్తున్నారు. దానికి నిరసనగా మేము ఈరోజు అక్కడ చేసిన దానికి జరిగిన దానికి మళ్ళీ ఇంకొకసారి పునరావృతం కాకుండా నిందు నిందితులందరినీ నిందించేదాకా, అక్కడ శిక్షించేదాకా మేము ఈ కార్యక్రమాన్ని ఫర్దర్గా కూడా కంటిన్యూ చేస్తాం.
కల్ కోల్కతాలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్జీ కార్ కారక్ అనేటువంటి హాస్పిటల్లో పీజీ చేస్తున్నటువంటి ఒక ట్రైనీ డాక్టర్ని అత్యంత పాశవికంగా ముప్పై మందికి పైగా గ్యాంగ్ రేప్ చేసి ఆ అమ్మాయిని అమానుషంగా చంపేశారు. ఆ మృత దేహాన్ని చూసినట్టయితే అందరికీ అర్థమైపోతుంది. కానీ ఏ సాక్ష్యాలు అయితే కావాలో ఆ సాక్ష్యాలు దొరకకుండా చేయడానికి అక్కడ అన్ని రకాల దౌర్జన్యకాండాలు జరిగాయి. మన బాపూజీ అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా బయట తిరిగి ఇంటికి క్షేమంగా చేరిన దేశానికే స్వాతంత్రం వస్తుంది వచ్చినట్టు లెక్క అన్నారు. కానీ మన భారతదేశంలో ఆరు నెలల పాలు తాగే పసిపాప నుంచి అరవై ఏళ్ళు దాటిన కాటికి దాకా కాటికి సిద్ధంగా ఉన్న మహిళ దాకా అత్యాచారాలు, హత్యలు హత్యలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ మహిళలంతా ఏకం కావాలా? ఈ కోల్కతాలో జరిగినటువంటి ఈ దౌర్భాగ్యం మరొక్క చోట జరగకుండా అందరూ నిరసన గళాలు వినిపించాలా? ప్రభుత్వం కళ్ళు తెరిచి తక్షణమే ఆ రేపిస్ట్ హంతకులను కఠినంగా శిక్షించాలని చెప్పి.